నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఒక్క రూపాయి పది పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల యాభై ఏడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఐదు వందల డెబ్బై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క dinar నూట నలభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల ఏడు వందల పది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఏడు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఐదు దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రెండు రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి తొంభై ఒక్క పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఒక్క రూపాయి పది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోల దగ్గర వద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.